ఏంటక్కో మిర్చి బజ్జీలు అలాగే వడలు చూపించేస్తున్నావు ఏంటా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకైతే మళ్ళీ కిట్టి పార్టీకి ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇవి వచ్చి సాబుదానా వడలు అలాగే మిర్చి బజ్జీలు. మిర్చి బజ్జీలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే సాబుదానా వడలు కూడా మీలో ఎంతమందికి తెలుసు, మీరు ఎంతమంది చేసుకుంటారు, సాబుదానా వడలు ఎలా చేసుకుంటారో అలాగే కామెంట్ చేసేయండి. ఈ వీడియో కాక చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేసేయండి. సరే, ఇదంతా సోదెందుకులే అక్క, మాకు మ్యాటర్ ఏంటో చెప్పు అని అంటారా? చెప్పేస్తున్నాను. అదేనండి, సాబుదానా వడలు ఎలా చేస్తానో దాని రెసిపీ అంతా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు అయితే ఉడకబెట్టేసుకుని మంచిగా పొట్టు తీసేసి తురిమేసుకున్నా. అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి ఇక్కడ కొంచెం మిర్చీలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా పక్కన. సాబుదానా అయితే ముందు రోజు నైటే నేను నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే నాకు ఇది వచ్చేసి కిట్టి పార్టీకి ఆర్డర్ అయితే వచ్చిందండి. 50 మిర్చీలు, 50 ఏమో సాబుదానా వడలు, ఒక్కొక్కరికి 2 అయినా రావాలి, ఇష్టంగా తింటారు అని చెప్పేసి నన్నైతే ఆంటీ వాళ్ళు అడిగారు. ఇంకోటి ఏంటంటారా, మిర్చి బజ్జీ చూసారా ఎంత బాగున్నాయో, నోరు ఊరిపోతున్నాయి. దీని రెసిపీ కావాలా? కామెంట్ చేసేయండి. మన మిర్చి బజ్జీ రెసిపీ ఎలా చేశాను ఏంటి అన్నది. మాకు సొసైటీలో మొత్తం నేనైతే ఫుడ్ స్టాల్స్ పెడతాను. స్టాల్లో కంప్లీట్గా ఫస్ట్ ఈ మిర్చి బజ్జీ ఉండాలి రెసిపీ. ఎందుకంటే మిర్చి బజ్జీ వేస్తున్నావా లేదా ప్రసన్న అని అడుగుతారు. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, నోరు ఊరిపోతుంది. దీంట్లో ఇలా మయంగా కట్ చేసుకుని పల్లీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెము, అలాగే కారము, ఉప్పు, నిమ్మకాయ పిండుకొని అలా మధ్యలో పెట్టుకుని తింటుంటే ఉంటుంది. అబ్బా ఏముంటుందో తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. సరే, అదంతా ఎందుకులండి, నేను సాబుదానా వడలు ఎలా చేస్తున్నానో చూపించేస్తాను. తురిమేసి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డల పేస్టు, అలాగే జాలీ చేసి పెట్టేసుకున్న సాబుదానాలు వేసుకుని కొంచెం ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని కొత్తిమీర, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పొడి పొడి చేసేసుకుని కచ్చాపిచ్చగా అది కూడా వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొన్ని నువ్వులు, హెల్త్కి వెళ్తూ ఉంటుంది. అలాగే నువ్వులు మనం మామూలుగా అయితే తినలేము, ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇందులో అందులో వేసేసుకోండి. అలాగే కచ్చాపిచ్చగా దంచుకున్న అల్లం కూడా వేసేయండి. ఈ ఎర్ర రెడ్ చిల్లీలు, అదేనండి ఎండుమిర్చి కచ్చాపిచ్చగా కొట్టేయండి, కొట్టేసి అందులో వేసేయండి. మీ ఇంట్లో లేకపోయినా కానీ అంటే అది కొంచెం స్టైల్గా రెడ్ చిల్లీ ఫ్లెక్స్ అంటారు, మనకెందుకులేండి, మనకు వచ్చిందే మనం చెప్పుకుందాము. అలాగా వేసేసుకుని మొత్తం అన్నీ కలిపేసుకున్నాక తగిన అంత ఉప్పు కట్ట అన్నీ సరిపోయినాయా లేదు ఇప్పుడే చూసేసుకోండి. చూసుకున్నాక వడలైతే స్టార్ట్ చేసేద్దాం. వడలు అంటుంది అక్క ఏంటి గారెలేస్తుంది అనుకుంటున్నారా? ఏదో సరదాగా బాగుంటాయి కదా చూడ్డానికి అని చెప్పి సరే గారెలేద్దామని చెప్పి పెద్ద చాకు లాంటిది ఒకటి ఇచ్చేసుకుని దానికి హోల్ పెట్టేశాను. కొన్ని గారెలా వేసాను, కొన్ని వడల్లా వేసాను. కానీ రుచికి రుచి అదుర్సమాట, మామూలుగా లేదు. ఇక్కడ వచ్చేసి ఇదేనండి కిట్టి పార్టీ. ఆంటీ వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ అయింది. వీళ్ళందరూ కిట్టి పార్టీకి వచ్చారు. వీళ్ళందరూ మాత్రం మామూలుగా లేదన్నమాట. ఎంత ఇష్టంగా తిన్నారంటే అంత ఇష్టంగా తిన్నారు. తిన్నంటనే ఒక ఆంటీ అయితే మాకు మేము వెళ్ళే లోపల మళ్ళీ చేసి పెడతావా నువ్వు అని అడిగారు. సరే ఆంటీ చూస్తాను, నాకంటే అన్నీ అవైలబుల్గా ఉండాలి కదా, టైం పడుతుంది అని అంటే సరే అమ్మ నెక్స్ట్ టైం చేసుకుంటానులే, చేయించుకుంటా అని చెప్పారు. ఎక్కడికైనా పార్సల్ చేపిస్తావా అని అడిగారు. సరే ఆంటీ మీరు ఆర్డర్ పెట్టుకోండి, ర్యాపిడో అట్లా బుక్ చేసేసుకుందాము, నాకు అలాగే వస్తాయి, చాలామంది ర్యాపిడో అట్లా బుక్ చేసుకుంటారు, మీకు కూడా కావాలంటే బుక్ చేసుకోండి ఆంటీ అని చెప్పాను. అయితే ఇక్కడ వచ్చేసి ఆంటీ ఏమేమి చేసిందో చాలా వెరైటీలు అయితే చేసిందండి. వీళ్ళ ఫ్రెండ్షిప్ అయితే ఒక 18-20 ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ అంట. వీళ్ళందరూ కిట్టి పార్టీ చేసుకుంటారండి. ప్రతి నెల ఇంత అమౌంట్ అని వేసేసుకుని ఎవరింట్లో వస్తే వాళ్ళ ఇంట్లో ఇలాగా అన్ని రకాల వంటలు వాళ్ళకి తగ్గట్టుగా వండుకుని ఇలాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసి చక్కగా మంచిగా వెళ్ళిపోతారండి. ఇలాంటివే ఇప్పుడు అంతా చేస్తున్నారు ఎక్కడైనా సరే. ఎందుకండి ఇంట్లో ఉండి అటు ఇటు ఉండడం, ఏదో ఒకటి చేసుకోవడం అట్లా కన్నా ఇలాగ అప్పుడప్పుడు నెలకొక్కసారి ఇలా ఎంజాయ్మెంట్ అయితే చేయండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసేయండి. నేనైతే ఈరోజు మాత్రం ఇలాగా చాలా హ్యాపీగా ఉన్నాను. కానీ వీళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. అదేంటనుకున్నారా, ఏంటి ఈ అమ్మాయి చేసిందా మిర్చి బజ్జీ ఈ వడలోని అని అన్నారు. అవును నేనే చేశానండి, ఇలాగ ఆర్డర్లు అన్నీ తీసుకుని చేస్తుంది, అది చాలా బాగా చేస్తుంది, అన్ని వంటలు కూడా మా సొసైటీలో ఈ అమ్మాయే బాగా చేస్తుంది అని చెప్పి ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ కూడా చెప్పారు, తెలిసిన వాళ్ళు. ఆ ఒక్క మాట చాలండి, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.